ఎరుకను కలలో పురుషుని కెరుకే ఈ విశ్వమగుచు ఏర్పడు కలగా ఎరుక బయలుగనితా లేందెరిగిన నెరుక కది మేల్క ఇది నమ్ము లెస్సా. ఎరుకతో పొందు వదులాదే పిస్సా. ఎరుకానే కల నీకు ఎప్పుడు దోచితే ఎరుకలేందను మేల్క నెరుగుమప్పుడే చాలు ఇది నమ్ములెస్సా. ఎరుకతో పొందు వదులాదే పిస్సా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ఎందు పదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయన శిష్య, రాకపోకలు అనబడేటువంటి ఈ చావు పుట్టుకలు, అదేవిధంగా మేలుక గాఢ సుషుప్తి అనగా ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరములలో ఉండబడేటువంటి మేల్క కానీ, మహాకారణంలో ఉండబడేటువంటి గాఢ సుషుప్తి కానీ, అంటే ఎరుక మరుపులు, ఇవి సహజ గుణాలు, సహజ లక్షణాలు ఎరుకకు. ఆ ఎరుక మోసపూరితమైనటువంటిది, అది నిల్వదు, అచలానికి ఇవేవీ లేవు. నీ మీద అత్యంత ఆసక్తితో నీకు ఈ బోధ తెలి తెలియజేశాను ఈ మర్మాన్ని. ఈ మర్మాన్ని ఎరిగినట్లయితే ఇక ఎరుక నిల్వదు అని ఎరుకను విడిపించే విధానాన్ని ఎరిగించినటువంటి గురుదేవులు ఇంకా తెలియజేస్తూ ఉన్నారు ఎరుకను విడిపించటం. నాయనా శిష్య, ఎరుకను కలలో పురుషునికి ఎరుకే ఈ విశ్వమగుచు ఏర్పడు కలగా ఎరుక బయలుగని తారేం తిరిగినా నెరుక గది మేల్క ఇది నమ్ము లెస్సా ఎరుకతో పొందు వదులాదే పిస్సా. శిష్య, ఎరుకతో పొందు వదులు నాయన, అది అవివేకం శిష్య, దానితో పొందు, దానితో పొందు అవివేకంతో కూడి ఉండబడేటువంటిది. ఇది నమ్ము, దృఢంగా నమ్ము. మద్గురుదేవుని వాక్యాన్ని నీకు అందజేస్తూ ఉన్నాను, మద్గురుదేవుని కరుణను నీకు ప్రసాదిస్తూ ఉన్నాను, చక్కగా అందుకో శిష్య. లేనిది లేనట్లుగా దృఢం చేసుకోమని తెలియజేస్తున్నారు. ఎలా అంటే, ఎరుకను కలలో పురుషుని కెరుకే ఈ విశ్వమగుచు ఏర్పడు.
ఎలా ఏర్పడుతుంది? కలగా. ఎవరికి? ఇక్కడ స్పష్టంగా విను నాయన. ఎరుకను కలలో పురుషుని ఎరుకే ఈ విశ్వమగుచు కలగా ఏర్పడు. బయలుగని తాలేందెరిగినా ఎరుకకు అది మేల్క. ఇది లెస్స నమ్ము. ఎరుకతో పొందు పిస్స వదులదే, దాన్ని వదలాలి. అంటే కలలో పురుషుడు ఏది? గుర్తు. ఆ గుర్తుకి అంటే ఎరుక అనబడేటువంటి కలలో పురుషునికి ఈ విశ్వం ఏమై ఉన్నది? ఎరుకే అయి ఉన్నది. ఎరుకే ఈ విశ్వమై ఏర్పడుతూ ఉన్నది, మరి ఏదో కాదు. ఇక్కడ ఎరుక వేరు, విశ్వం వేరు కాదు. ఎరుకే కళ. ఆ కళలోని గుర్తు ఏదైతే ఉన్నదో ఆ పురుషుని యొక్క గుర్తు అదే ఎరుకకు విశ్వమవుతూ ఉన్నది. అది ఎలా అవుతూ ఉన్నది? కలగానే ఏర్పడుతున్నది అది. ఆ ఎరుక అలా లేనెరుక ఏదైతే ఉన్నదో ఆ ఏర్పడినటువంటి కలలో దోచినటువంటి శరీరము వలె ఉన్న ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక బయలుగని అది దేనిని కనాలి? పరిపూర్ణాన్ని కనాలి. కంటే ఏం తెలుస్తుంది? తాలేం తిరిగినా తను లేనిది అని స్పష్టమవుతుంది. దేనికి స్పష్టమవుతుంది? కన్నదానికే. ఎప్పుడైతే తను లేనిది అని బయలును కన్నప్పుడు స్పష్టమైందో, అది ఎరిగినదో, అది నాయన మేల్క ఎరుకకు. అది ఎరుక మేల్క. అంటే ఇంకక్కడ ఏమై ఉన్నది ఎరుక? ఆ మేల్కలో అపరిపూర్ణములో లేనిదై ఉన్నది. ఇది నమ్మునాయన దృఢంగా. శిష్య మరలా చెప్తాను నాయన, ఎరుకను కలలో పురుషునికి ఎరుకే ఈ విశ్వమగుచు కలగా ఏర్పడుతుంది. అయితే పరిపూర్ణములు గని తాలేం తిరిగిన ఎక్కడ పరిపూర్ణములు తాను లేనిది అన్న విషయం స్పష్టంగా ఎరిగినట్టయితే అదే ఎరుకకు మేల్కయ్యున్నది. ఇది దృఢముగా నమ్మాలి, ఇది దృఢం చేసుకోవాలి ఈ గురువాక్యాన్ని, ఈ గురు సంజ్ఞను, ఈ గురు గోప్యాన్ని. అలా చేసుకున్న పిమ్మట ఎరుకతో పొందు ఇక లేదు, ఎరుకతో పొందు వదులు, అదే పిస్స, అదే అవివేకం. ఎరుకతో పొందే, ఎరుకతో కూటమే, ఎరుకతో సంగమమే అవివేకం. అంటే ఎరుకతో ఉండటమే అవివేకం.
ఎలా ఉండాలి? లేనెరుకై పరిపూర్ణములో తనను లేదని ఎరిగి ఎరిగినటువంటి గుర్తుని ఎగరజిమ్మినటువంటి వారే సాంప్రదాయకులు. వారు గురు శిష్య న్యాయముగా బోధను అందుకున్నటువంటి వారు. వారు అశరీరులు. ఎరుకానే కల నీకు ఎప్పుడూ దోచితే ఎరుక లేదను మేల్క నెరుగు మప్పుడే చాలు. ఎప్పుడైతే నీకు ఎరుకనే కల తోస్తున్నదో, ఇది తదుపరి కూడా అంకురించేటువంటి లక్షణం ఉన్నది శిష్య. దీనికి గురువు చెప్పినప్పుడు, గురువు చూపినప్పుడు దృఢపడుతుంది. మరలా భ్రాంతి మొలకెత్తుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆ బీజాన్ని సమూలంగా నాశనం చేసుకోగలగాలి. ఒకవేళ కలిగింది పో, ఎరుకనేటువంటి కళ మరలా కలిగిందనుకో, ఎప్పుడైనా తోచింది అనుకో, అప్పుడేం అప్పుడేం కావాలి నీకు? ఎరుక లేదనేటువంటి గురు మేల్క ఏదైతే ఉన్నదో దాన్ని ఎరగాలి. అంటే దేన్ని ఎరగాలి? పరిపూర్ణాన్ని ఉండ చూడాలి. అప్పుడు ఉంటుందా? అది ఉండదు. ఎరుకానే కల నీకు ఎప్పుడు దోచితే, ఎప్పుడు తోచినట్లయితే ఎరుక లేదను మేల్క నెరుగు అప్పుడే. ఈ పనికి గడువు అవసరమే లేదు, ఈ పనికి ఆలస్యమే అవసరం లేదు. ఎరుకనే కల తోచిన వెంటనే ఎరుక లేదనేటువంటి మేల్క అంటే పరిపూర్ణం, దాన్ని ఎరిగినట్లయితే అప్పుడే చాలు. ఇది నమ్ము లెస్స, దీనిని దృఢముగా నమ్ము నాయన. ఎరుకతో పొందు, వదులు, అదే పిస్స అవివేకం అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తొంభై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.